తెలుగుదేశం కార్యకర్తల కోసం తమ కుటుంబం ఎప్పుడూ అండగా ఉంటుందని నారా భువనేశ్వరి తెలిపారు. కుప్పంలో జరిగిన TDP ఆవిర్భావ దినోత్సవంలో ఆమె పాల్గొన్నారు. కుప్పం ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణంలోని ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులు అర్పించి పార్టీ జెండాని ఆవిష్కరించారు. అనంతరం షాహీ గార్మెంట్స్ లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎన్టీఆర్ ట్రస్ట్ తరపున చిరు వ్యాపారులకు తోపుడు బండ్లు, మహిళలకు కుట్టు మిషన్లను అందజేశారు.
నందమూరి తారక రామారావు గారు తెలుగు ఆత్మ గౌరవం కోసం, పేద ప్రజల కోసం ఆయన ఈ పార్టీ స్థాపించారు. అదే కాకుండా 9 నెలల్లో మన తెలుగుదేశం ప్రభుత్వం తీసుకురావటం ఘనత ఆయనకే దక్కుతుంది. అట్లానే ఆ స్ఫూర్తితోనే ప్రజల కోసం, బలహీన బల వర్గాల కోసం చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఈ తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. ఆయన ఎప్పుడు ఆలోచించేది ప్రజల కోసం, మన తెలుగుదేశం కార్యకర్తల కోసం, తెలుగుదేశం బిడ్డల కోసం. ఎవరు ఉన్నా లేకపోయినా ఎప్పుడు తెలుగుదేశం జెండా మోసి ముందుకెళ్లేది మన తెలుగుదేశం కార్యకర్తలు. వాళ్ళు మా కుటుంబానికి ఎట్టా నిలబడ్డారో అట్లానే మా కుటుంబం కూడా ఎప్పుడు తెలుగుదేశం కార్యకర్తల కోసం మా జీవితం అంకితం చేస్తాం. జై తెలుగుదేశం!